Welcome back to my channel. ఇవాళ వచ్చేసి బంగాళ బంగాళదుంప ఫ్రై. ఇదిగోండి, ఫస్ట్ బంగాళదుంపల్ని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్ వీడియోలోకి వచ్చి ఇదిగోండి, త్రీ స్పూన్స్ ఆయిల్ పోసుకొని తా తాలింపు గింజలు వేసుకోవాలి. చిన్నుల్లిపాయని దంచుకొని
వెయ్యాలి.
వెయ్యాలి. పచ్చిమిరకాయలు రెండు పొడవుగా కోసుకొని వేయాలి.
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు.
రెండు పచ్చిమిరకాయలు పొడవుగా, ఉల్లిపాయ ఉల్లిపాయ ఒకటి పొడవుగా, కరివేపాకు, ఎండుమిర్చి రెండు ఇరవ ఇరగొట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు బంగాళదుంపలు వేసుకోవాలి. మనం ముందుగా బాయిల్ చేసుకొని తోలు తీసుకొని ముక్కలుగా కోసుకున్న బంగాళదుంపను వేసుకోవాలి. సాల్ట్ వన్ టీ స్పూన్ తగ్గినంత వేసుకోవచ్చు. మాకైతే వన్ అండ్ హాఫ్ సరిపోద్ది. టర్మరిక్ పౌడర్ అంటే పసుపు, మిక్స్డ్ వెల్. ఇదిగోండి, కారం వేసుకోవాలి.
One table spoon.
One table spoon కారం, మీకు తగినంత వేసుకోండి కారం. నేను చెప్పానని మీకు వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను.
ఓకే, చెప్తున్నా. ఇదిగోండి, ఇంకా అయిపోయింది. బాయ్. మరికొన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. వెళ్తా వెళ్తా లైక్ కూడా చేయండి.